ట్యాక్సులు 50% ట్యాక్సులు దాని మీద వేసినా కూడా నేనేమంటున్నానంటే వాళ్ళకు ఫార్మాస్యూటికల్ కంపెనీ పెట్టుకునేంత అవకాశం వాళ్ళకి లేదు.
ఓకే.
అమెరికాలో పర్యావరణ చట్టాలు చాలా కఠినంగా ఉంటాయి. అమెరికా చూసి ఎవడు మారినా కూడా వాళ్ళు ఒక మందుల కంపెనీ పెట్టడానికి మన దగ్గర విషం పోస్తున్నారు. మనం చూస్తున్నాం పటాన్ చెరువు మన హైదరాబాద్ మెడికల్ మందుల హబ్గా మారిపోయింది.
అవును.
కానీ మన ప్రజలకు విషం పోస్తున్నారు, వాళ్ళకేం మన అమృతాలు పోస్తున్నారు.
అవును.
కనుక ఫార్మాస్యూటికల్ వాటి మీద పన్నులు ఒక 24-5% ఉంది, 20% కూడా లేదు. ఎందుకు?
ఎస్.
వాళ్ళకి అవసరం అది.
ఎస్.
కానీ రెడీమేడ్ గార్మెంట్స్ మీద పెంచారు. రెడీమేడ్ గార్మెంట్స్ మీద మన నష్టం కూడా ఎందుకు కాదంటే ఒక్క మాట చెప్తాను నేను. ఒక $10 మన షర్ట్ అక్కడ అమ్ముడు అవుతుంది అనుకోండి, పన్నులతో సహా మన దాకా 25%, 50% చేస్తే ఏమవుతుంది? అసలు ట్యాక్స్ ఇంకో 25% అంటే $12.5 అమ్ముడు వస్తుంది. కానీ వాళ్ళ వస్తువు అదే గార్మెంట్స్ అదే రెడీమేడ్ షర్టు 12.5 కంటే తక్కువ ఉంటే వాళ్ళు ఎక్కువ కొనుక్కుంటారు. వాళ్ళు $15 ఉందనుకోండి, మన దగ్గర ఉంటారు కదా అప్పుడు కూడా. అయితే ఏమైందంటే వాళ్ళు కొన్ని ఉత్పత్తులు చేసుకోలేరు స్వయంతంగా. ఈ మన ఫార్మాస్యూటికల్ ఉత్పత్తులు కానీ, ముఖ్యంగా ఇవి ఏమంటారు మనకు సాఫ్ట్వేర్ స్కిల్స్ మన దగ్గర బ్రహ్మాండంగా ఉన్నాయి. మన వాళ్ళందరూ సగం కూలికి పనిచేస్తున్నారు అక్కడ. మొన్నటి దాకా 1/3 కూలే. ఒక అక్కడ అమెరికా వ్యక్తిని సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా నియమించుకుంటే 100 రూపాయలు ఖర్చు అయితే మన దగ్గర 30 రూపాయలకి పనిచేసిన మనం. ఇప్పుడు 50కి వచ్చినాం మనం.
అవును.
అంటే ఇద్దరిని పెట్టుకోవచ్చు కదా వాడు. కనుక ఈ వాడు ఎప్పుడైనా నైపుణ్యాన్ని మన దగ్గర నుంచి తీసుకుంటాడు. ఇప్పుడు చాలా స్టార్ట్అప్ కంపెనీలు పెట్టుకున్నాం, మనం చాలా మన ఏమంటారు కంప్యూటర్ ఉత్పత్తులు అమ్ముతున్నాం. మనకు ముఖ్యంగా ఏదైతే సాఫ్ట్వేర్ ఉత్పత్తులు, సాఫ్ట్వేర్ రంగంలో మనకు ఉత్పత్తి కనపడదు, అన్ని కాగితాల మీద ఉంటాయి, అన్ని కంప్యూటర్లు ఉంటాయి. ఇవి మన స్కిల్స్ మనకు ఉన్నాయి. ఇప్పుడు మన భారతదేశం స్కిల్స్ లేకుండా మనం బతకలేరు అంటున్నాడు. వాళ్ళ స్కిల్స్ ఉంటాయి, వాళ్ళ దగ్గర లేవని కావు, కానీ ఖరీదు ఎక్కువ వాళ్ళ స్కిల్కు. అందుకని మన నుంచి అర్ధరాత్రి పని చేస్తున్నారు, చూస్తున్నాం కదా మనం. ఇవన్నీ చూసుకుంటే చివరికి మనకు మొదట్లో నష్టం అవుతుంది. ఇంకోటి నేను ఎకనామిక్ స్టూడెంట్కి మాట చెప్తాను, ఏ నష్టమైనా వెంటనే ఏర్పడదు. దెబ్బ కొట్టినాక అబ్బా అనడానికి టైం పడుతుంది. ఇది కూడా అంతే.
అవును.
మనకు ఒక 3 నెలల తర్వాత నేనైతే అక్వా రంగంలో కొంత నష్టం జరుగుతుంది మనకు, దాన్ని భరించాలి. కానీ మన భారతదేశం నిలిచి గెలుస్తుంది. ఎందుకు గెలుస్తుంది అంటే ఇప్పుడు ఈ 3 దేశాల బంధం ఏదైతే సాధ్యమవుతుందో ఖచ్చితంగా మనం చైనాతో మంచి స్నేహస్తం చాచినాం. ఈ సరిహద్దు వివాదం ఏమున్నా సరే ఇరు దేశాల మధ్య ఈ మధ్య ఇంకొక ఒప్పందం కుదిరింది. ఎవరి సరిహద్దులో వాళ్ళు ఉన్నా సరిహద్దుల్ని సైన్యాన్ని ఉపసంహరించుకున్నాం మనం, వాళ్ళేని మనమైనా దూరం పెట్టుకున్నాం. ఇది మంచి పరిణామం అంటున్నాం. ఈ 3 దేశాలు కలిస్తే ప్రపంచ జనాభా 40% జనాభా చక్రి. ప్రపంచ దేశంలో 800 కోట్ల జనాభా ఉంది.
ఓకే.
ఈ 3 దేశాలకి 300 కోట్లు మన 2 రాష్ట్రాలు, 2 దేశాలే కదా. చైనా ఇండియా కలిస్తే 300 290 కోట్లు, 30 కోట్లు రష్యా, 320 కోట్లు మనమే 40% మనమే ఉన్నాం కదా.
అవును.
అందుకనే సమస్య లేదు జనాభా పరంగా చూసినా. అట్లాగే ఇంకొక అనుమానం ఏంటంటే డాలరు విలువ పడగొట్టేందుకు ప్రయత్నం అవుతుందని భయపడుతున్నాడు వాడు ట్రంప్. ఏమనంటే మనం బ్రిక్స్ దేశాల సదస్సు జరిగినప్పుడు భారతదేశం ప్రతిపాదించింది ఏంటంటే ఈ బ్రిక్స్ దేశాలు 20 దేశాలు ఉన్నాయి. యాక్చువల్గా మన ఐదే మొదలు పెట్టింది.
అవును.
బ్రిక్స్ అంటే బ్రెజిల్, మన రష్యా, ఇండియా, మన చైనా, సౌత్ ఆఫ్రికా. ఈ 5 దేశాలతో మొదలైంది.
ఎస్.
ఇవాళ 20, 22 దేశాలు పెరుగుతున్నది. ఈ 22 దేశాలు ఏకమైతే ప్రపంచంలోని 60% జనాభా మనమేమవుతాం. కనుక బ్రిక్స్ దేశాలు కనుక పరస్పర డాలర్ మార్పిడి కాకుండా మనం డబ్బులు కరెన్సీలో వాళ్ళ చైనా డబ్బులు మనము మన రూపీలు వాళ్ళు తీసుకున్నాం అనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే డాలర్ విలువ పడిపోతుంది, డాలర్ రారాజు కాదు. అందుకని ట్రంప్ ఆక్రోశం అంత ఏంటంటే మనకు సార్క్ దేశాలు, బ్రిక్స్ దేశాలు ఇవి కనుక ఇప్పుడు ఆర్ఐసి ఇప్పుడు ఈ ముగ్గురు మూడు ఒకటే అనుకోండి, ఇప్పుడు ఏమైందంటే వాళ్ళ వాణిజ్యానికి దెబ్బ అవుతుంది, ఆ డాలర్ విలువ పడిపోతుంది. డాలర్ రారాజే ఎన్నైనా మారదేని మొన్న భీషణ ప్రతిజ్ఞ చేసిండు. ఇప్పుడు అస్సలు సంగతి వచ్చింది ఏంటంటే డాలరు విలువ పడిపోయే అవకాశం ఉంది. ఇప్పటిదాకా పడిపోదు, అంత తొందరగా ఏం కాదు, కానీ డాలర్ విలువ పడిపోవడానికి వీళ్ళు మూడు కారకాలు అవుతున్నాయి కనుక మన మీద శత్రుత్వం పెంచుకున్నాడు. అంతేందుకు మనకు రష్యాతోని మన ముడి చమురు దిగుమతి చేసుకుంటున్నాం, దానివల్ల మనకు చమురు దిగుమతి చేసుకుంటూ మనం ఉంటే రష్యా ఉక్రెయిన్తో యుద్ధం చేస్తే ఈ డబ్బులతోనే అంటుంది. మరి మనకంటే ఎక్కువ మీరు చాలా ఉత్పత్తులను, యురేనియం ఉత్పత్తి, రక్షణ శాఖ వాటికి సంబంధించిన చాలా, ఆఖరికి ఈ చమురు కూడా వాడు దిగుమతి చేసుకుంటారు అమెరికా.
Yes.
అంటే మీకో న్యాయం మాకో న్యాయమా? అంతెందుకు మనకంటే ఎక్కువ చమురు చైనా దిగుమతి చేస్తుంది. చేసి చైనా అంటే ఇప్పుడు ముడి చమురు ఎట్లుంటది చక్రి, వాళ్ళ దేశాన్ని కూడా రీఫైన్ చేసుకుంటారు, చేసుకొని దాన్ని వేరే దేశాలకు అమ్ముతుంది చైనా. వాళ్ళు అమ్ముకుంటే తప్పులేదట. మనం మన దగ్గర 100కి 90% ఆయిల్ ఇక్కడే మనం వాడుతున్నాం, మన ఇండియన్ ప్రజలకు వాడుతున్నాం. కనుక మొన్న ట్రంప్ కూడా ఇంకో మాట అన్నాడు, ఏమన్నా అంటే వీళ్ళంతా బ్రాహ్మణులకే లాభం జరుగుతుంది. బ్రాహ్మణులు అంటే అక్కడ బోస్టన్ బ్రాహ్మణ్స్ అని ఉంటారు, అంటే బ్రాహ్మణ్స్ కాదు వాళ్ళ కులము, ఎలైట్ వర్గాన్ని అంటే వాళ్ళు బ్రాహ్మణ్స్ అంటారు.
Okay. Okay.
కనుక ఇండియాకు దిగుమతి చేసుకునే ఈ దీంతోని వీళ్ళు ఇండియన్ బ్రాహ్మణ్స్ బాగుపడుతున్నారు అన్నాడు. అంటే ఆ ఎలైట్ వర్గం బాగుపడుతుంది అని మాట అన్నాడు. అంటే అంబానీ, అదాని వీళ్ళు పుట్టల మొక్కలు పెట్టింది కదా అట్లా అన్నాడు. అందుకని నేను ఏమంటున్నానంటే ఈ మొత్తం పరిణామాలలో ఆర్ఐసి సక్సెస్ అవుతుంది, రష్యా ఇండియా చైనా మైత్రి సక్సెస్ అవుతుంది. హిందీ చీనీ బాయ్ బాయ్ మళ్ళీ మొదటికి వచ్చింది. మనం ఇంకోటి ఏంటంటే పంచశీల సూత్రాలు పాటిస్తున్నాం ఇప్పటికి కూడా, అది ఎవరు మార్చలేదు, మనం దాన్ని పాటిస్తున్నాం. వాళ్ళ దేశంలో మనం జోక్యం చేసుకో, మన దేశంలో వాళ్ళని జోక్యం చేసుకోవద్దని. అట్లానే ఉత్పత్తుల రంగంలో చైనా ఉత్పత్తులు మన దగ్గర అమ్ముకోవడానికి మన మార్కెట్ ఉంది వాళ్ళకి. చైనా వాళ్ళు మనతో మట్టిగా స్నేహం చేస్తలేదు. చిన్న కారు బొమ్మ చక్రి, చిన్న కారు బొమ్మ 5 రూపాయలకు వస్తుంది, మనం తయారు చేసుకుంటే 10 రూపాయలు అవుతుంది, తయారీకి 10 రూపాయలు అయితే. కానీ మనం ఏం చేస్తాం, చైనాని జీవనం చేసుకుంటాం.
అవును.
మనం ఏం చేయాలంటే లోకల్ టు వోకల్, నిన్న మోడీ గారు నినాదం ఇచ్చాడు, లోకల్ టు వోకల్ అంటే కింది నుంచి పై దాకా మనం అన్ని ఉత్పత్తులు మేడ్ ఇన్ ఇండియా తయారు చేస్తాం అన్నట్టు నినాదంగా మిగిలిపోయిన దాన్ని సాకారం చేసుకుంటే మనం ఎవ్వరికి భయపడాల్సిన అవసరం లేదు.
ఎస్.
అమెరికా భయపడాల్సిన అవసరం, చైనాకు భయపడాల్సిన అవసరం, రష్యాకు భయపడాల్సిన అవసరం. రష్యా భయపడదు కూడా, రష్యా మనతో మంచిగానే ఉంటుంది.
అవును.
రక్షణ ఉత్పత్తుల్లో మన S-400 అయితే ఎంత బాగా పనిచేసింది, 360 డిగ్రీస్ పాకిస్తాన్ తుత్తి చేసింది కదా. అందుకని మన రష్యా ఎప్పుడైనా మిత్ర దేశం, చైనా జాగ్రత్తగా డీల్ చేయాలి. నేను చెప్పినట్టు నమ్మదగ్గ శత్రువు, దుష్టో దూరవర్జితో అని మన చైనాతో దూరం ఉన్నాం ఇప్పటిదాకా, దగ్గరికి వస్తా అంటున్నాడు, కొంచెం జాగ్రత్తగా వాళ్ళతో డీల్ చేయాలి.
ఓకే.
అది మాత్రం కాదు. చైనాతో మన రష్యాతో చేసినంత గుడ్డిగా మనం కళ్ళు మూసుకొని రష్యాతో స్నేహం చేయొచ్చు, కానీ కళ్ళు తెరిచే స్నేహం చేయాలి. ఏ క్షణంలో వాడు ఏం చేస్తాడో చూసుకుంటే చేయాలి. చైనాతో, అమెరికాతో అస్సలు స్నేహం చేయొద్దు అంటున్నాను. ఉన్న మిత్రుల బంధువులు పోయినా పీడ ఏం నష్టం లేదు మనకు అంటున్నాను.
ఓకే.
అయితే రామారావు గారు, మొత్తానికి చూస్తే అమెరికా ఫస్ట్ అనే ట్రంప్ నినాదం కాస్త విదేశీయుల డాలర్ డ్రీమ్స్ను మార్చుకునేలా చూస్తున్నాయంటారా?
నష్టపోతుంది. నేనేమంటున్నా ఒక మాట చెప్తాను. అమెరికా అధ్యక్షుడు సాక్షాత్తు ట్రంప్ ఇట్లో పనిచేసేవాడు మొన్నటి దాకా మనం. ఆయన ఏం చేసిండు? మొట్టమొదటి గ్యాస్ స్టేషన్లలో పనిచేయొద్దు కదా, మన సూపర్ మన స్టోర్స్ లో పనిచేయొద్దు అని పెట్టిండు నిబంధన. ఏమైంది? మనోడు 10 రూపాయలు పనిచేస్తే వాడు 100 రూపాయలు ఇచ్చి చేసుకోవచ్చు. నష్టమైంది వాళ్ళకి, నష్టమైంది మనకు నష్టమైంది. వాడు 100 రూపాయలు ఇచ్చి పని పెట్టుకుంటే ఏమైంది? ఆ 90 రూపాయలు ఎవరికి మీద వేస్తాడు? వీళ్ళ మీద వేస్తారు కదా, ప్రజల మీద వేస్తారు కదా. గ్యాస్ స్టేషన్ లో గ్యాస్ స్టేషన్ అంటే పెట్రోల్ బంకులు రేటు పెరుగుతుంది కదా.
Yes.
అందుకని ఆఖరికి ఒక మాట చెప్తాను, విదేశీ విద్యకు కూడా దూరం చేయడం వల్ల మంచి మంచి హార్వర్డ్ యూనివర్సిటీ లాంటి యూనివర్సిటీలు నష్టపోయి 45,000 కోట్ల డాలర్ల, 45,000 కోట్ల డాలర్లు వాళ్ళకు విద్య మీద నష్టపోయింది ఈసారి అమెరికా. మరి ఎవడు చెరువు మీద అలుగుతే ఏమవుతుంది తెలుసు కదా మనందరికీ. ఆయన ఏం చేసిండంటే అమెరికన్స్ ఫస్ట్ అని అమెరికాకే నష్టం చెప్తున్నాడు.
Yes.
అందుకని 5-6 లక్షల మంది ఇవాళ ఆఖరికి ప్రతిపక్షాలు అదే అంటున్నాయి. ఆఖరి స్వపక్షాల్లో చూడండి మీరు, ఎలాన్ మస్క్ దూరమైనా లేదా, అట్లాగే రామస్వామి సలహాదారు అంత దూరమైనా లేదా, భారతీయ మూలాలు ఉన్నాడు రామస్వామికి. అట్లాగే వాళ్ళు విదేశాంగ మంత్రుల నుంచి ముందు పెడితే లోపట ట్రంప్ మీద చాలా ఉంది, వీడిని ఏం చేయలేదు, ఇంకో 3.5 ఏళ్ళు భరించాలి వీడిని, అంతకని ఏం చేయలేదు.
Yes.
ఏమవుతుందంటే ఇప్పుడు నేను ఎప్పుడు ట్రంప్ కేఏ పాల్తో పోలుస్తుంటా. కేఏ పాల్తో హాస్యంగా, కేఏ పాల్ మీద నాకు చాలా గౌరవం ఉన్నది. కేఏ పాల్ గారు ఏం మాట్లాడతారో ఆ ట్రంప్ అదే మాట్లాడతారు. ఫస్ట్ మొదలు కేఏ పాలే మాట్లాడతారు. కానీ కేఏ పాల్ మాట్లాడితే మనం నష్టం కదా దగ్గర, ఎందుకంటే ఆయన దేశాధినేత కాదు, ఎవరికి నష్టం హాస్యంగా చెప్పుకుంటా ఊరుకుంటాం.
అవును.
కానీ ట్రంప్ మాటలు నష్టం ఉంటది కదా.
అవును.
ట్రంప్ దేశాధినేత, మొత్తం అగ్రరాజ్యం అనుకున్న దేశానికి అధినేత.
అవును.
ఆయన ఏ పని చేసినా కూడా నష్టపోతాం కదా. ఇంకోటి మనకి తరాతమ భేదం లేదు. ఇప్పుడు మూర్ఖు, ఇప్పుడు పిచ్చివాడి చేతిలో రాయి లాంటిది. మనకు ట్రంప్ పద్ధతి ఎట్లుంటది అంటే పిచ్చివాడి చేతిలో రాయి ఎటైనా కొడతాడు.
ఎస్.
యూరోపియన్ కంట్రీస్ దెబ్బతీసిండు, తన మిత్ర దేశాలే కదా.
అవును.
ఆఖరికి ఉక్రెయిన్ అధ్యక్షుడు పిలిచి బెదిరిస్తాడు. ఉక్రెయిన్ అధ్యక్షుడు మధ్యలో లేచిపోయాడు, చూసినా కదా మనం అప్పుడు, మళ్ళీ ఇప్పుడు కలుపుతుండ్రు.
రైట్. అవును సార్.
అట్లానే ఇజ్రాయెల్ అధ్యక్షుడు బెదిరించాడు.
రైట్.
ఇజ్రాయెల్ యుద్ధం చేయరు ఆపుదాం అనుకుంటే వీడే బాంబింగ్ చేసిండు కదా ఇరాన్ మీద.
అవును.
అందుకని అమెరికా అధ్యక్షుడి మాటలకు అర్థాలే వేరులే, ఈ మాట అంటున్నాను. అమెరికా అధ్యక్షుడి మాటలకు అర్థాలే వేరులే.
అవును.
అమెరికా అధ్యక్షుడు చేస్తున్న పని తన చావును తాను కొని తెచ్చుకోవడం, తాను ఎక్కిన కొమ్మను తాను నరుక్కోవడం లాంటిది. ఇది ఎక్కువ కాలం నిల్వదు.
అవును.
అమెరికా అధ్యక్షుడు వాస్తవం తెలుసుకుంటాడు, అనుభవానికి వస్తే తత్వం బోధపడింది కనుక నీ వాళ్ళ భారత మిత్ర దేశాలు కోల్పోయినామని పెట్టిండు.
Yes.
అది ఒక రకంగా ఓటమిని ఒప్పుకున్నట్టు లెక్క.
Right. Thank you. Thank you. Thank you Bandaru Ramarao గారు. ఇది ఇవాళ ప్రైమ్ టైం డిబేట్. చూస్తూనే ఉండండి Raj News.
మంచిది.